Telugu Desam party జాతీయ ప్రధాన కార్యదర్శి, మంగళగిరి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి నారా లోకేష్ సతీమణి బ్రాహ్మణి ఎన్నికల ప్రచారంలో భాగంగా మంగళవారం మంగళగిరిలో పర్యటించారు. షరాబ్ బజార్లో ఆభరణాలు తయారు చేసే యూనిట్ను సందర్శించారు. ఈ సందర్భంగా బ్రాహ్మణి ఆభరణాల తయారీ గురించి స్వర్ణకారులను అడిగి తెలుసుకున్నారు. బ్రాహ్మణితో పాటు Lakshmi Narasimha gold smith welfare society కార్యదర్శి గాజుల శ్రీనివాసరావు, శ్రీ లక్ష్మీ నరసింహ స్వర్ణకార సంఘం అధ్యక్షుడు జగ్గారపు రాము, అధికార ప్రతినిధి ఆకురాతి నాగేంద్రం, పిఆర్ఓ ఏవి శ్రీనివాసరావు ఉన్నారు. ఈ సందర్భంగా స్వర్ణకారులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను వారు నారా బ్రాహ్మణి దృష్టికి తీసుకువెళ్లారు.
సిల్వర్ ఎక్కువ సిల్వర్ చేస్తున్నారు, గోల్డ్ చేస్తున్నారు ఇప్పుడు?
గోల్డ్ అంటే మీ శాంపిల్ చూపించడానికి సిల్వర్.
గోల్డేనా? అదే అదే, సరే సరే సరే.
డెమో కటింగ్.
ఓకే ఓకే, గాట్ ఆటోమేటిక్గా బయటికి కూడా వచ్చేస్తుంది. ఓకే, కొత్త కొత్త డిజైన్లు ఏమైనా వచ్చాయా?
ఇంకో డిజైన్.
కొత్త ఏంటి, ఇప్పుడు వస్తూ ఉంటాయి.
ఎక్కువగా దేనికోసం అని తీసుకుంటారండి ఈ డిజైన్లో? జ్యువెలరీ కోసమా లేకపోతే బిందెల కోసమా?
జ్యువెలరీ కాదు,
Okay,
చీర కొంగులని వాటి మోడల్స్ అనేవి వాడుతున్నాం.
thank you బాబు. ఎంతమంది ఉన్నారండి ఇక్కడ?
9 మెంబర్స్.
ఓ, అందరూ మేలేనా? లేడీస్ ఎవరు చేయరా
లేడీస్ తక్కువ
ఇందులో?
ఇళ్ళల్లో చేస్తారమ్మా, లేడీస్ కూడా చేస్తారు, ఇళ్ళల్లో చేస్తారు, ఇంట్లో చేస్తారు.
కరెక్టా? ఇందులో చేసి పంపిస్తారండి. ఓకే,
ఇంట్లో వరకు లేడీస్ హ్యాండ్స్ పని చేసుకుంటారు, డైలీ కాబట్టి మార్కెటింగ్.
మరి గోల్డ్ అదంతా ఎక్కడి నుంచి తెప్పించుకుంటారు?
మా కస్టమర్లు ఇస్తూ ఉంటారు, మనం వాళ్ళు గోల్డ్ ఇస్తే మేము డిజైన్ చేసి ఇస్తూ ఉంటాం.
ఓకే, వాళ్ళు గోల్డ్ అవన్నీ ఇస్తే మీరు డిజైన్లు చేస్తారు.
వాళ్ళు ఏమన్నా ఐటమ్ చేసుకుంటూ ఉంటారు.
మరి పెద్ద కస్టమర్లు ఎవరైనా ఉన్నారా? ఏమైనా కంపెనీస్ లేకపోతే అలాంటి వాళ్ళు ఇక్కడ ఉండే వాళ్ళే వచ్చి చేయించుకుంటారు.
కస్టమర్లు అంటే కంపెనీస్ ఇక్కడ ఉండే వాళ్ళే ఇస్తూ ఉంటారు.
Wholesale ma'am.
Wholesale wholesale retail.
wholesale ఎక్కువగా. Okay okay, good, all the best Babu. Thank you. మీకు తెలిసిందే, లోకేష్ సార్ ఎంతో శ్రద్ధ పెడుతున్నారు దీని మీద, చేనేత మీద. మనం బాగా ఎఫెక్టివ్గా మార్కెటింగ్ చేసుకోవాలి. మనం బాగా ఎఫెక్టివ్గా మన భారతదేశంలోనే కాకుండా మన ఎక్స్పోర్ట్లు కూడా చేసుకోవాలి. సో తప్పకుండా మనం అందరం ప్రాస్పరస్ అవుతాము. రండి. మీకు తెలిసింది, లక్ష్మీ నరసింహ స్వర్ణకార సంక్షేమ సంఘం కూడా మొదలు పెట్టారు. దానివల్లే మనందరం కట్టుకలుసుగా పనిచేస్తే మన అభివృద్ధి కూడా అవుతుంది. మనం కూడా మన బిజినెస్.
ఏదో
ముఖ్యమండి. మీరంతా ఎంత టాలెంటెడో, ఎంత స్కిల్డో, కానీ ఆ మార్కెటింగ్ ఆపర్చునిటీస్ లేకపోయేసరికి చాలా కష్టంగా ఉంది. మీరు చెప్పినట్టు ధరలు పెరిగిపోయాయి కాబట్టి అందరికీ కష్టంగా ఉంది. తప్పకుండా మళ్ళీ ఏదైతే పునర్వైభవం లేదో దాన్ని తీసుకొద్దాము. మన బిజినెస్ కూడా బాగా చేసుకుందాం. ఓకే, thanks అండి. Thanks, thank you అండి.
తదుపరి అందే రామస్వామి జ్యువెలర్స్ అండ్ జ్యువెలరీస్ను నారా బ్రాహ్మణి సందర్శించారు. జ్యువెలరీస్ అధినేత అందే శ్యాంప్రసాద్, ఆయన కుమారుడు మణిసాయి, తమ్ముడు అందే నాగప్రసాద్ బ్రాహ్మణికి సాదర స్వాగతం పలికారు. ఈ సందర్భంగా తన తండ్రి అందే రామస్వామి పేరిట జ్యువెలరీస్ను తాను నడుపుతున్నట్లు, అలాగే తన సోదరుడు నాగప్రసాద్ అందే రామస్వామి హ్యాండ్లూమ్స్ పేరిట చేనేత వస్త్ర ఉత్పత్తి వ్యాపారం నిర్వహిస్తున్న విషయాన్ని చెబుతూ తమ కుటుంబ నేపథ్యం గురించి నారా బ్రాహ్మణికి వివరించారు. ఎంతో ఆసక్తిగా అన్ని విషయాలు తెలుసుకున్న నారా బ్రాహ్మణి జ్యువెలరీ ఐటమ్స్ను కూడా పరిశీలించారు. ఈ సందర్భంగా బ్రాహ్మణి జుమ్కీలు కొనుగోలు చేశారు.
అవునండి. ఎంతమంది కార్మికులతో చేస్తారండి మీరు?
ఓకేనండి, మంగళగిరిలో
ఎంతమంది వీవర్స్?
ఫేమస్ అండి, మంగళగిరిలోనే ఫేమస్ బాగా.
ఓకే, గుర్తింపుతో నడుస్తుంది.
ఓకే, ఉంటారా?
300 మెంబర్స్ ఉంటారు.
Weavers. Okay okay.
పైన ఉంటారు.
పెండెంట్స్ దాంట్లో సార్.
పిల్లలకి దీపాంశ అంటే ఇది చాలా ఇష్టం.
లక్ష్మీ నరసింహస్వామి
ఓ
కూడా అంతే.
కదండి, కింద కింద. Very nice. So బొట్లు ఫేమస్ కాబట్టి నాకు మంచి డిజైన్ చూపించండి, కొంచెం సింపుల్గా ఉండేది.
ఇప్పుడైతే ఇది మేడం,
ఇదా?
ఇది ఓల్డ్ మోడల్.
మొత్తం మంగళగిరి తయారు మేము, ఫేమస్ అండి మంగళగిరి.
ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్, ఇక్కడ వర్కర్లు తయారు చేస్తారు.
ఎక్కువగా లేడీస్ అండి లేకపోతే జెంట్స్? ఓ, ఇవి కూడా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి చాలా.
Double step, triple step.
Okay, ఇది ఈజీ కాబట్టి ఇది తీసుకుంటా, రోజు వేసేసుకోవచ్చు.
అది ఈజీ పెట్టుకోవచ్చు మేడం.
యా, సరే, కరెక్ట్.
లైట్ వెయిట్ బాగుంటుంది, సింపుల్గా
Thank you.
Thanks.
ఇక్కడ కుటీర పరిశ్రమ మేడం, గోల్డ్ బిజినెస్ అనేది ఎక్కువ ఆదాయాలు ఏమి ఉండవు. కుటీర పరిశ్రమ డైలీ బేసిస్ చాలా వస్తుంది అంతే, అంతకుమించి ఆదాయాలు ఏమి ఉండవు.
ఎందుకు ప్రాఫిట్ తక్కువనా?
ఒక 30,000 మంది వర్కర్లు ఉంటారు మేడం.
ప్రాఫిట్ తక్కువనా
తక్కువ అండి బాగా.
హోల్సేల్ కదా మేడం, 1% 2% బిలో చేస్తారు మేడం.
రీటైలింగ్ ఇది మార్కెటింగ్ అనేది సరిగా చేయాలి. ఏదైతే కొత్త ఈ సంక్షేమ సంఘం పెట్టారో దాని ద్వారా అదే మనది టాటా లాంటి సంస్థలతో టైఅప్ పెట్టుకుంటే వాళ్ళ డిజైన్లు ఇస్తే మనకి స్కిల్ అనేది ఇక్కడ అవునా?
అవును, కార్పొరేట్ రానివ్వరు మేడం ఇక్కడ.
మరి చేనేతకి చేనేస్తున్నారు కదా.
అది వేరు, ఆ బిజినెస్ వేరు. చేనేత అంటే అది మేడం.
ఇది ఓకే మేడం. కార్పొరేషన్ కార్పొరేట్ సంస్థలు ఇక్కడ రానియం.
ఆహాహా!
కార్పొరేట్
అది కాదు. మన కార్పొరేషన్ ద్వారా వాళ్ళిచ్చే డిజైన్
కార్పొరేషన్
పంపించవచ్చు, కంపల్సరీ చేయొచ్చు, కంపల్సరీ చేయొచ్చు.
కార్పొరేషన్ మనం వాళ్ళు డిజైన్ ఇస్తే మనం బ్యూటిఫుల్‌గా ఎలాగో చేస్తాం. స్కిల్ అనేది మన దగ్గర ఉంది. సో, దాని ద్వారా గ్యారంటీ బిజినెస్ అనేది ఉంటుంది.
అవును,
ఇక్కడ కార్మికులు కూడా.
కార్పొరేట్ సంస్థలతో టైఅప్ అయ్యి
Tie up.
చేయొచ్చు మేడం, చేయొచ్చు.
కరెక్ట్. కరెక్ట్.
చాలా చేస్తున్నారు
మనకున్నప్పుడు కార్పొరేట్లు ఎందుకండి?
ఇక్కడ వీళ్ళు అమ్మేదానికన్నా కార్పొరేట్ సంస్థలు అమ్మేదానికి చాలా డిఫరెంట్ ఉంటుంది మేడం.
ఇక్కడి నుంచి వెళ్తున్నాయి మేడం అన్నీ. జోయాలుక్కాస్ కానీ, మలబార్ కానీ, లలిత కానీ అన్నీ మంగళగిరి నుంచి వెళ్తాయి ఇక్కడ.
కరెక్ట్. ఓహ్! ఓహ్! వాళ్ళు కూడా తీసుకుంటున్నారా?
వెళ్తాయి తీసుకుంటారు.
అంటే ఒక పర్మనెంట్ టై అప్ లాగా ఉంటే మనకు ఇంకా మంచిదని.
రేపు అనేది అది మనకు అంత ఐడియా లేదు.
హ్మ్. ఆయన ఏర్పాటు చేస్తారు.
ఆయన హోల్సేల్ అవుతారు.
ఆయన ఏర్పాటు చేస్తారు.
అవును.
సరే.
ప్యాక్ చేసి
వాటర్ బాటిల్
అవును,
పర్వాలేదు. ఇప్పుడు ఫ్యామిలీలో ఎవరైనా ఉన్నారా? పిల్లలు ఎవరైనా ఉన్నారా ఫ్యామిలీలో? లేదా ఇంకా?
ఇంటికాడ ఉన్నారు, రాలేదు,
ఓకే. ఓకే.
యాక్చువల్గా మా అన్నయ్యకి ముగ్గురు పిల్లలండి.
ఎండలు కదా మేడం.
ఆ!
ఈడు కొడుకు చిన్నోడు, పెద్ద కూతురు కెనడాలో ఉంది.
ఆ! కెనడా. ఓకే. ఓకే.
చిన్న కూతురు
ఇంజినీరా? తను ఏమైనా ఇంజినీరింగ్ చేశారా?
నేను అన్నదమ్ములు.
లేదు, మ్యారీడ్.
Okay.
తనకి ఇద్దరు పిల్లలు మళ్ళీ.
Okay.
ఆ రెండో కూతురు మంగళగిరిలోనే వివిఐటిలో వాళ్ళ భర్త అసిస్టెంట్ ప్రొఫెసర్.
Okay.
So ఆ అమ్మాయికి ఒక కొడుకు, వీడికి ఇద్దరు పిల్లలు, అబ్బాయి అమ్మాయి.
Okay. Okay. Okay.
So ఆ అమ్మాయి ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు.
Okay. Good. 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 చిన్నపిల్లలు అయితే.
వీడు
మా తమ్ముడికి వచ్చేసరికి ఒక పాప ఒక బాబు అండి.
Yes. Okay.
పాప ఏమో యుఎస్లో ఉంది, మాస్టర్ చేస్తుంది.
మాస్టర్స్ చేస్తుంది.
బాబు ఇక్కడ కేఎల్ఈలో చదువుతున్నాడు.
Okay. Okay. Very good. మీ ఫ్యామిలీ అంతా ఇంత
ఎంత సాయి?
పీస్‌ఫుల్‌గా చేస్తున్నారండి. కలిసి చేస్తున్నారు. అది చూడటం నాకు చాలా ఆనందంగా ఉంది. Very nice to see that. మీరు పైకి
Thank you
బిల్ వేసేవాళ్ళ బిల్
రావాలి. మీ కింద ఉన్న కార్మికులు
బిల్లు సాయి.
బాక్స్లో
కూడా పైకి రావాలి.
Okay
thank you madam, thank you.
credit Card తీసుకుంటారండి?
బాక్స్లో పెట్టించేసారు.
ఏంటి అని.
4 గ్రాముల 230
కరెక్ట్.
230 మేడం.
మిల్లీలు మేము.
దీనికి బిస్కెట్ వచ్చేటప్పటికి 4 గ్రాములు 230 అంటే మాకు 98 తయారైంది మేడం.
అదే చూసాను. హ్మ్.
4 గ్రాములు 145 మిల్లీలకి ఈ రేట్ లెక్కన వేస్తాం మేడం. ఇది హోల్సేల్ లెక్క.
Okay. Got it. Got it.
హోల్సేల్గా మన షాపులకు సప్లై చేసే లెక్క.
So, లక్కీగా మీ దగ్గరికి వచ్చాను కాబట్టి.
ఒకసారి అది కూడా చెప్పు, బయట కొంటే ఎంత డిఫరెన్స్ అది చెప్పాలి ఒకసారి.
బయట కూడా చాలా ఇది మేడం. దీని 2000 అవుతుంది.
అది
షోరూంలో కంటే దానికి
4
బయట మాల్స్లో కొంటే.
14.
230 ప్లస్
బాక్స్లో పెట్టేసి
ఓహ్!
33,500 మేడం.
చాలా చాలా డిఫరెన్స్.
అంటే అంత తీసుకో కస్టమర్ దగ్గర అంత తీసుకో, మినిమం ప్రాఫిట్ చెప్పడానికి చెబుతాం.
దగ్గర దగ్గరగా 4000. అదే కరెక్ట్. కరెక్ట్.
బాగా ఉంటుంది కదా మేడం, కంపల్సరీ కస్టమర్ బిజినెస్ అంటే కొంత తక్కువ అడుగుతారు, ఎంత కొంతకి ఇస్తాం.
కరెక్ట్. కరెక్ట్.
చెప్పలేము. గ్రాముకు 100 రూపాయలు మార్జిన్ అయితే కంపల్సరీ తీసుకుంటాం మేడం.
ఇప్పుడు బార్గెయిన్ చేయటం కూడా చాలా కష్టం.
100 రూపాయలు
అవునవును. అదే రీటైల్ ఉంటే చాలా బావుంటుంది.
రిటైల్ మేడం.
అదే.
రిటైల్ అయితే ఒక గ్రాముకు 150 100 రూపాయలు మార్జిన్ చేసుకొని బిజినెస్ చేస్తాం.
హోల్‌సేల్ కన్నా ప్రైసింగ్. కరెక్ట్. అక్కడే మనం ఆపర్చునిటీ క్రియేట్ చేసుకోవాలి. క్రెడిట్ కార్డ్
బిజినెస్ ఉంటుంది మేడం బాగా. అట్లాగే
యూపీఐ మీద కూడా చేసుకోవచ్చు కదా మనం?
చేసుకోవచ్చు మేడం.
చేసుకోండి.
మొబైల్ ఫోన్ కార్లో మర్చిపోయాను. ఇదే వాడతానులే.
అట్లాగే
ఎక్కువగా ఏం వాడుతూ ఉంటారు కస్టమర్లు? క్రెడిట్ కార్డా?
ఇంకా ఫోన్పే, క్రెడిట్ కార్డ్ తక్కువ మేడం, ఇంకా ఛార్జెస్ కట్ అవుతుంది.
ఫోన్పేనా? Okay, correct.
2%, 3% బ్యాంకులు కట్ చేస్తున్నారు. అదే మనమే కస్టమర్కి ఇచ్చామనుకోండి, తగ్గించి బిజినెస్ ఉంటుంది కదా.
కరెక్ట్. కరెక్ట్.
అందుకని ఫోన్పే, గూగుల్ పే చేయమంటాం.
అదే, కానీ దానికి లిమిట్ ఉంది కదండి.
80%. 1 lakh.
1 lakh ఉందా? అయితే నేను మొబైల్ ఫోన్ తీసుకొచ్చేదాన్ని. అనుకుంటున్నారండి. కరెక్ట్గా కొలతలు అవన్నీ చూసుకుని బాగా చేసుకుంటున్నారు.
కొంచెం
All the best. మీరు బాగుపడాలి, మీ కింద ఉన్న మీ ఫ్యామిలీ బాగుపడాలి.
మీరు వచ్చినందుకు చాలా సంతోషం మేడం. మా ఏరియాకి మంచి అభిప్రాయం ఇచ్చారు మీరు వచ్చి.
నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ జ్యువెలరీనే కాకుండా మంచి చెరుకు రసం అంతా దొరుకుతుంది. మీరు బాగా పడాలి, మీ కింద చేసే వర్కర్స్ కూడా చాలా బాగా పడాలండి.
Thank you madam, thank you.
తప్పకుండా మనం కలిసికట్టుగా చేద్దాం. Okay, thank you, thanks.
Sure madam. ఈయన
ఎక్కడ? ఓకే, అవునవును, కరెక్ట్, అవును. మీరున్నారా? Okay okay okay, bye bye.
నమస్కారం, అందరికీ నమస్కారం అండి. ఈరోజు నారా బ్రాహ్మణి గారు స్వర్ణకారు షరాబ్ బజార్ వచ్చారు. స్వర్ణకారుల ప్రాబ్లమ్స్, వాళ్ళకున్న సమస్యలు తెలుసుకోవడానికి స్వర్ణకారుల షాపులు విచ్చేస్తూ అట్లాగే మా షాపు కూడా ఇచ్చేశారు. ఇచ్చేసి వారు ఇక్కడ ఉన్న సమస్యలు ఏంటి వాటి గురించి తెలుసుకుంటూ మా షాపులో కూడా కొంచెం పర్చేజ్ చేయడం జరిగింది. వారు కావాల్సిన నచ్చిన బుట్టలు కొనుక్కెళ్ళారు, చూపించండి, బుట్టలు కొనుక్కున్నారు. అట్లాగే స్వర్ణకారులు పని ఎలా జరుగుతుంది, స్వర్ణకారులు ఎలా ఉన్నారు, వ్యాపారాలు ఎలా ఉన్నాయని అడిగి విజిటింగ్ చేశారండి. మాకు చాలా సంతోషంగా ఉంది.
అనంతరం నారా బ్రాహ్మణి శ్రీ రాజ్యలక్ష్మి జ్యువెలర్స్ను సందర్శించారు. అధినేత జొన్నదుల లక్ష్మీ పెరుమళరావు బ్రాహ్మణికి సాదర స్వాగతం పలికారు. ఈ సందర్భంగా స్వర్ణకారుల సమస్యలు, గోల్డ్ మార్కెట్కు సంబంధించి పలు విషయాలు వారి మధ్య ప్రస్తావనకు వచ్చాయి.
Okay okay okay, very nice to see that. I'm happy. Me business కూడా చాలా వైబ్రెంట్గా ఉంది. Good to see that. ఎంతమంది ఉన్నారండి కార్మికులు మీ కింద? ఎంతమంది వర్కర్స్?
మొత్తం 8 మంది ఉన్నామ్మా.
ఓకే, వర్కర్లు ఎంతమంది ఉన్నారండి?
ఏమ్మా?
ఎక్కువ హోల్సేల్ చేస్తున్నారా లేకపోతే ఎటువంటిది?
ఎక్కువగా అవే బిగ్ ఐటమ్స్ తక్కువ, మిడిల్ ఐటమ్స్ ఎక్కువగా ఉంటాయి.
హోల్సేలే. ఓకే, రీటైలా?
ఒక రిటైల్ మేడం.
ఓకే.
ఆ ప్లేట్ కూడా ఇచ్చే తర్వాత తీసుకుంటారు. సాయి చేసేయండి అవి.
ఎలా డెవలప్ చేయొచ్చు అండి ఇక్కడ?
అమ్మా,
ఇక్కడ ఈ బిజినెస్ అనేది ఇంకా ఎలా డెవలప్ చేయొచ్చు?
బిజినెస్ అనేది
స్వర్ణకారులు చాలా మంది ఉన్నారు కదా, ఎలా చేయొచ్చు?
ఎలా చేయొచ్చు అంటున్నారు.
మీకేమైనా
ఫస్ట్ క్వాలిటీ రిసీవింగ్, quality receiving అదంటే బిజినెస్ డెవలప్ అయిపోతుంది. రిసీవింగ్ ఫస్ట్, క్వాలిటీ సెకండ్, రెండు కూడా అయిపోయి అర్థమైపోయింది జనానికి కూడా అయిపోయింది.
రిసీవింగ్ అంటే? అవును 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 అవును, Correct correct.
వెనకాల అంతే.
అదే అనుకోవాలి.
అదే ఒక పేరు కళ.
సరే అండి. ఇంటికి వస్తుంది కదా, అప్పుడు జాగ్రత్తగా చేస్తాను.
రెండు ముక్కలు తీసుకోండి, రెండు ముక్కలు తీసుకోండి.
సరే సరే సరే. మీ దగ్గర నుంచి చూసుకుంటారా? మీ ఫాము, మీ తోట మీరు దగ్గర నుంచి చూసుకుంటారా?
నేను ప్లాన్ తప్పించి నాకు ఇదే అదే రెండో ప్లాన్.
ఓకే ఓకే. మరి దొరుకుతున్నారా?
అంటే ఫ్యామిలీ ఉందమ్మా తోటలో, అక్కడ గెస్ట్ హౌస్ ఫ్యామిలీ ఉంది, మొత్తం ఉంది.
సో ఇంతకు ముందు నుంచి చేస్తూ ఉన్నారు అయితే పర్మనెంట్గా ఫ్యామిలీస్. ఇప్పుడే తాగేసి వచ్చాను, మంచినీళ్ళు తీసుకున్నాను.
మంచిది
సరే అమ్మా, ఆల్ the best. సరే అండి, thank you so much.
Okay, మంచిది మంచిది.
మళ్ళీ వస్తాను, షాపింగ్ చేస్తాను. దేవాంశ్ వచ్చి ఏమైనా పెండెంట్ చూస్ చేసుకోమంటా నేను.
అలాగే అలాగే, తప్పకుండా అలాగే.
ఆల్ the best. మనందరం కలిసి పని చేద్దాం ఈసారి. Okay okay, thank you, thank you, thanks.
మీరు వచ్చాకే మనశ్శాంతిగా ఉంది.
నమస్తే నమస్తే.
దానికి చాలా బాధపడుతుంది బస్సు చేత.
దేని గురించి అండి? ఏంటి?
నాకు నుంచి బస్సు చేత చాలా బాధపడుతుంది. దాన్ని ఫోటో దిగుదాం.
రండి రండి రండి. ఆయన ఇచ్చేస్తారండి ఫోటో. ఓకే,
అనంతరం షరాబ్ బజార్ నుంచి కరివేపాకు వారి బజార్లో వెళ్తున్న నారా బ్రాహ్మణి స్వర్ణకార నేతలు మరో స్వర్ణకార యూనిట్ను సందర్శించారు.
మీరందరూ కష్టపడేవారు, మీరు చాలా బాధ్యతగా ఆలోచిస్తారు. మీ చుట్టూ ఉండేవారిని కూడా మీరు చెప్పాలి. ఓకే, ఆల్ the best అమ్మా. చూడటానికి నాకు చాలా ఆనందంగా ఉంది. Thanks అండి. రండి రండి, తప్పకుండా ఒక గ్రూప్ ఫోటో తీసుకుందాం.